ఇన్నాళ్ళు ఎదురు చూసి చేతికి అందిన అదృష్టాన్ని దానం చేయడానికి నేనేం కర్ణుని కాదు.
ఒరే సూరిబాబు, కంగ్రాచులేషన్స్ రా. నీతో పాటు 24 మంది గెలిపించావటగా మొత్తానికి. ఏంద్రా రాజ్యాంగం ఒప్పుకోదా మీద చేస్తే?
తోటి ఎమ్మెల్యేని రా అంటే రాజ్యాంగం ఒప్పుకుంటుందా?
ఓహో, నువ్వు ఇప్పుడు ఎమ్మెల్యే కదూ. అది సరే, పద గవర్నర్ కాడికి పోదాం. మనం పోయి గవర్నమెంట్ ఫామ్ చేసి ప్రతిపక్షాలకి హార్ట్ అటాక్ తెప్పిద్దా.
ఇక్కడే పడిపోతున్నావు, ఇంకా గవర్నమెంట్ ఏం ఫామ్ చేస్తావు? ఆవిడ చెప్పేది వింటే నీకు వస్తుంది హార్ట్ అటాక్. చెప్పండి అమ్మా.
వీడు మీకు సపోర్ట్ చెయ్యాలంటే సూరిబాబుని సీఎం చేయాలి.
చెప్పానా హార్ట్ అటాక్ వస్తుందని?
ప్రతిపక్ష నాయకుడు సూరిబాబుని సీఎం చేస్తే వచ్చే లాభ నష్టాల్ని బేరీజు వేసుకుంటున్నారు పక్క రూమ్లో.
నువ్వేందమ్మా అట్ట భయపెడుతున్నావు? ఈయన నా వెనకాల 5 ఏళ్ళు నిలబడి ఉన్నాడు.
ఈ 5 ఏళ్లు అతని వెనక మీరు నిలబడండి, తప్పేముంది?
ఆహా, శ్రీరాములు గారు ఇప్పుడు పదవులు ఆశించరా?
నీలాంటి వాళ్ళు పదవిలో ఉండాలని కూడా కోరుకోలేదు. అలాంటి ఎదవల్ని వెనకేసుకుని తిరగమని కూడా చెప్పలేదు.
నాకు ఒక 5 నిమిషాలు టైం ఇవ్వండి.
అరగంట తీసుకో, రావుకాలం వచ్చే లోపల డెసిషన్ తీసుకో.
పదండి అయితే.
అరే, అడగగానే ఇచ్చేయడానికి ఇదేమన్నా సినిమా టికెటా? CM seat.
ఒక్కసారి ఆలోచించండి, ఇది రూలింగ్ పార్టీ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది.
2 రోజులు బెట్టు చేయండి, ఇండిపెండెన్స్ కొనేస్తా.
కొనడానికి వాళ్ళు మామూలు మనుషులు కదయ్యా, శ్రీరాములు గారి మనుషులు.
ఇంకా ఆలోచించేది ఏం లేదండి. ప్రతిపక్షాలు గుంటనక్కల కాసు కూర్చున్నారండి. వాళ్ళు కనుక గవర్నమెంట్ ఫామ్ చేశారు అనుకోండి, మన బొక్కలన్నీ మొత్తం బయటికి లాగుతారు. చేసిన స్కాములు బయటపడితే మిమ్మల్ని బొక్కలో దోస్తారు. అందుకని మన బొక్కలన్నీ తెలిసిన సూరిబాబునే సీఎం చేశారనుకోండి, ఆహా సీఎం చేస్తే మనం బొక్కలోకి వెళ్లకుండా బయటపడతాం.
మంచి ఆలోచనయ్యా. ఇది నీ సొంత ఆలోచన లేకపోతే?
అయ్య బాబాయ్, బలివాళ్ళండి మీరు.
ఏ పదవి లేకుండా మీరు ఎలా ఉంటారు?
30 ఏళ్ల సంధి పాలిటిక్స్ లో ఉంటున్నా, ఒక్క నెల రోజులు పదవి లేకపోతే ఉండలేనా?
అంటే
ఏముంది, వాడు నెలరాజు అంటే ఏక్ మైనేక సీఎం. నెల రోజులు వాడితో నానా తప్పులు చేయించి నాన్న దిగిపో అందాం, దించేద్దాం.
దిగనంటే?
మనం ఎమ్మెల్యేలు కొనటానికి ఎటు డబ్బు ఖర్చు పెట్టాలిగా, అది వాడిని పైకి పంపించడానికి ఖర్చు పెడదాం. ఓకేనమ్మా, పుట్టగుంట శ్రీరాములు గారి వారసుడిగా మన సూరిబాబుని సీఎంగా నేను ప్రపోజ్ చేశాను. మన వాళ్ళందరూ ఒప్పుకున్నారు.
కొత్త సీఎం సూరిబాబు గారికి, కొత్త సీఎం సూరిబాబు గారికి, కొత్త సీఎం సూరిబాబు గారికి, కొత్త సీఎం సూరిబాబు గారికి.
నీ డెసిషన్స్ ఎప్పుడూ లేటే. ఇప్పుడు చూడు, నీ చెప్పినట్టే జరిగింది.
ఇప్పుడే అందిన వార్త ప్రకారం పీడీఎఫ్ అధికార పార్టీకి మద్దతు ప్రకటించింది. కానీ పీడీఎఫ్ అధ్యక్షులు వి సూర్యనారాయణ ముఖ్యమంత్రి కావాలని పెట్టిన షరతుకి అధికార పార్టీ ఆమోదం తెలిపింది.
నాకు ఇరిగేషన్ కావాలి.
ఆ దేవాలయ భూములు 100 ఎకరాలు నొక్కేసావు చాలేదా?
నువ్వు వందల కోట్లు కొట్టేలేదా?
నోర్మోయ్,
నువ్వు అది కూడా మూసుకో.
ఏంటి మూసుకునేది? నువ్వే మూసుకో.
నాకు రెవెన్యూ కావాల్సిందే.
దేనికి? ప్రభుత్వ భూముల్ని బినామీ పేర్లతో నొక్కేయడానికా? నాకు హౌసింగ్ కావాలి.
ఏ ఇసుక దొంగ రవాణా చేద్దామనా? భూ కబ్జాలకు ఈజీనా?
నువ్వు భూములు ఏమన్నా మిగిల్చావా?
నాకు మాత్రం ఆర్టీసీ కావాల్సిందే.
దేనికయా? బస్సుల కొనుగోలు కాంట్రాక్టర్లో హామీ హామీల కోసమా?
ఏ నువ్వు మాత్రమే తక్కువ తినావా? అడ్డమైన కాంట్రాక్ట్ల పేరు చెప్పి వందల కోట్లు దొబ్బేలే.
నాకు అగ్రికల్చర్ కావాలి.
దేనికి? మేఘమందలం సాగుతూ సంవత్సరానికి వందల కోట్లు తిందామనే?
కాదు, నకిలీ విత్తనాల కుంభకోణంలో 200 కోట్లు లాగిచ్చేద్దామని.
నాకు హోమ్ కావాలి.
ఇదేనా చేపల మార్కెట్ అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకోవడానికి? ఎవరు ప్లేస్ వాళ్ళు కూర్చోండి. ఇప్పుడు నాకు అర్థమైందయ్యా, ఈ 34 శాఖలకు లాటరీ తీస్తాను, ఎవరికేం వస్తే అది తీసుకోండి. అరే ఊరుకోండి,
తీసుకోండి.
తప్పుకోలే తప్పుకోలే, నాకేం దొరకలా, నేను ఒప్పుకో.
అది నాది.
ఏంటయ్యా గోల?
ఒకే పార్టీలో ఎంత చిల్లరగా కొట్టుకోవడం నేనెప్పుడు చూడలే.
Good luck and get ready for swearing ceremony.
Thank you sir, ఉంటాను.
వస్తాం.
అధికార పార్టీ మద్దతుతో పీడీఎఫ్ అధ్యక్షులు వి సూర్యనారాయణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రిగా ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Veeramachaneni Suryanarayana అనబడే నేను,
వీరమాచినేని సూర్యనారాయణ అనబడే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల సంక్షేమం కోసం పాటుపడతానని, ఖచ్చితమైన రాజ్యాంగాన్ని అమలుపరుస్తానని, రాజ్యాంగం యొక్క విలువను కాపాడతానని, ప్రజల మనిషిగా వాళ్ళ మధ్యలోనే బ్రతుకుతానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా, నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నమస్కారం.
నిన్నటి వరకు సీఎం ప్రైవేట్ సెక్రటరీగా ఉన్న మీరు నేడు సీఎం అయ్యారు. సీఎం సీట్లో కూర్చునే అర్హత మీకుందని మీరు భావిస్తున్నారా?
ఆ అర్హత నాకుంది కాబట్టే 158 మంది ఎమ్మెల్యేలు నన్ను నాయకుడిగా ఎన్నుకున్నారు. ఇన్ని రోజులు సీఎం వెనక ఉండటం వల్లే ఆయన వెనకేం జరుగుతుందో ముందేం జరుగుతుందో తెలుసుకునే అవకాశం నాకు దొరికింది. సెక్రటరియట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి 4th class attendant వరకు నాకు పరిచయం ఉంది. ప్రతి మినిస్టర్ పేషీలో లోపలేం జరుగుతుంది, బయట ఏం జరుగుతుంది, చీకట్లో ఏం జరుగుతుంది అంతా నాకు తెలుసు.
ఈ క్వాలిఫికేషన్ చాలా నేను ఈ సీట్లో కూర్చోడానికి. Thank you, thank you.
Sir, NT Ramarao గారు సీఎం అవగానే 2 రూపాయల కిలో బియ్యం ఫైల్ మీద సంతకం పెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంటు ఫైల్ మీద సంతకం పెట్టారు. మీరే ఫైల్ మీద సంతకం పెట్టబోతున్నారు?
రైతుల పంటకు ప్రభుత్వమే గిట్టుబాటు ధర కల్పించే ఫైల్ మీద.
సార్, మీరు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
రైతే ఈ దేశానికి వెనుముక. అలాంటి రైతు వాళ్ళ పేదవాడైపోతున్నాడు. దేశానికి అన్నం పెట్టే రైతు అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తున్నాడు. అందుకే నా ప్రభుత్వ హయాంలో ఏ పేద రైతు ఇంట్లో ఆకలిచా ఉండకూడదనే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక వాచి తయారు చేసేవాడు తను తయారు చేసిన వాచి ఖరీదెంత నిర్ణయిస్తాడు. ఒక చెప్పులు తయారు చేసేవాడు తను తయారు చేసిన చెప్పు ఖరీదెంత నిర్ణయిస్తాడు. అలాగే పెన్ను నుంచి ప్లేన్ వరకు ఎవరు తయారు చేసిన వస్తువుకి వాడే రేటు నిర్ణయిస్తాడు. కానీ ఎండనక వాననక పగలనక రాత్రి అనక 365 రోజులు మట్టిలో పనిచేసే రైతు మాత్రం తను పండించిన పంటకి రేటు నిర్ణయించే హక్కు లేకుండా పోయింది. ఆ దుస్థితి రాకూడదని ఈ ఫైల్ మీద సంతకం పెట్టాను. నో ఫార్మాలిటీస్, కూర్చోండి. నేను ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత సంతకం పెట్టిన మొట్టమొదటి ఫైల్ రైతులకి వాళ్ళు పండించిన పంటలకు ప్రభుత్వం గిట్టుబాటు ధర ప్రకటించి నేరుగా గవర్నమెంటే కొనుగోలు చేయాలి. దాన్ని మీరు సక్రమంగా అమలుపరచాలి. ఇంకో ముఖ్యమైన విషయం, 15 రోజుల తర్వాత నేను అన్ని జిల్లాలకి పర్యటనకు వస్తాను. ఎప్పుడే జిల్లాకు వస్తానో నేను చెప్పను. నేను వచ్చేసరికి సమస్యలపై సంస్కరణలపై అన్ని నివేదికలు కావాలి.
అది కాదయ్యా, మంత్రిమండలం ఆమోదం లేకుండా వాడు ఫైల్స్ మీద సంతకం ఎట్ట చేశాడు?
నేను ఆయన అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ హెడ్ని, నాకే చెప్పలేదు ఆ ఫైల్ సంగతి.
చేసేవాడు ఎప్పుడు చెప్పడు, చెప్పేవాడు ఎప్పుడు చేయడు. వాడు మొదటి టైపు.
నువ్వు మోస్తావా? ఏయ్, ముయ్యి మంది బాటిల మీద మోత కాదు, నీ నోటి మీద మోత. సుబ్రహ్మణ్యం గారు, రైతుల పంటకి గిట్టుబాటు ధర ఇస్తున్నానని వాడు ప్రకటిస్తే మరి మన భవిష్యత్తు ఏంది?
ఇంతకంటే ప్రజల్లో ఎక్కువగా మమేకమైపోయిన కమ్యూనిజం ఏమైంది రష్యాలో? సోషలిజం సోషొచ్చి పడిపోయింది, దేశం ముక్కలైపోయింది. వీడెంత?
ఇదిగో, వాడికి చదువు తక్కువ ఉందేమో కానీ తెలివి తక్కువ లేదు. వాడిని ఓ నెల రోజుల్లో సీఎం పదవి నుంచి దించాలనుకున్నా, కానీ వాడు ఇటువంటి పథకాలు ప్రవేశపెడితే నా రాజకీయ జీవితమే సమాప్తం అయ్యేటట్లుంది. వాడికి నుంచి ఏ ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా ఐఏఎస్ ఐపీఎస్లు మీరు సహకరించొద్దు, అర్థమైందా?
Sir sir, CM గారు వస్తున్నారు సార్.
అన్ని సమస్యలపై నివేదికలు రెడీగా ఉన్నాయా?
సార్ అవి కొన్ని ఉన్నాయి సార్. ఇవ్వండి సార్.
రైతు సమస్యలు, ప్రజల సమస్యలకు సంబంధించిన ఫైల్ ఇదేనా?
అవును సార్.
అసలు ఈ జిల్లాలో ఎన్ని ఎకరాల పంట భూమి ఉంది?
అది 2 లక్షల ఎకరాలు సార్.
నీరందన బీడు భూమి ఎంత?
20,000 ఎకరాలు సార్.
దానికి సంబంధించిన ఫైల్స్ తీయండి.
అది లేదు సార్, సాయంత్రం కల్లా రెడీ చేస్తాను.
ప్రజల సమస్యలపై నివేదికలు, పెండింగ్ ఫైల్స్ ఏవి?
ప్రిపేర్ చేసిస్తాను సార్ రేపు.
ఎప్పుడు? రేపు కాదు, ఇవాళ నేను సస్పెండ్ చేస్తున్నాను.
సార్.
నిన్నడిగి వాడిని అడిగి అర్థమైన అడగటం కాదు, డైరెక్ట్గా ప్రజావేదిక పెట్టి వాళ్ళ సమస్యలు తెలుసుకుని వాటిని అక్కడే పరిష్కరిస్తాను. I'm going to meet the people directly, check out their problems and solve it for them. That is my target.
15 రోజులు పర్యటిస్తానని చెప్పి
మొదటిసారిగా జిల్లా కేంద్రమైన ఖమ్మంకి వచ్చిన మన కొత్త సీఎం వి సూర్యనారాయణ గారు.
తానే ప్రత్యక్షంగా ప్రజల సమస్యలు తెలుసుకుని తక్షణం పరిష్కరించేందుకు ప్రతి జిల్లాలోనూ ప్రజావేదిక పెట్టబోతున్నట్లు అధికార ప్రకటన వెలువడింది.
మన రాష్ట్రంలో సిగరెట్టు, మందు, గుట్కా, మట్కా, వ్యభిచారం ఇలా ప్రజలకు చెడు చేసే అన్ని వస్తువులు బ్యాన్ చేస్తాం.
హలో, ఎవరండి?
నేను ఏడీపీ అపోజిషన్ పార్టీ నుంచి మాట్లాడుతున్నానమ్మా.
ఏం కావాలండి?
సీఎం గారు జిల్లాలు తిరుగుతున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి?
ఏముందండి, ఇది వరకు నెల జీతం కాకుండా రోజు మా ఆయన 10,000 లంచం తెచ్చేవారండి. ఇప్పుడు నెల జీతం మాత్రమే తెస్తున్నారండి.
మీ ఆయన ఏం చేస్తుంటాడమ్మా?
నందికొట్కూరు ఎస్ఐ అండి.
ఈసారి నెల అయితే జీతం కూడా తీసుకురాడులే.
హలో,
ముఖ్యమంత్రి గారు జిల్లాలు పర్యటిస్తున్నారు కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
స్పందన నా బోందా. ప్రతిపక్షానికి ఓటేసినా పోయేది. మద్యపాన నిషేధం పెట్టి మాకు మందు లేకుండా చేశాడు.
దొంగచాటున దొరుకుతాయి కదా.
దొరుకుతుందిలేండి, రెడ్డి గారి దొడ్లో కావాల్సినంత మందు, కాకపోతే కొంచెం రేటు ఎక్కువ అంతే.
ఇక నుంచి నీకు ఆ రెడ్డి దొరకడం, మందు దొరకదు.
అందరి సీఎంలు ఎలక్షన్స్ కి ముందు ఓట్లు అడుక్కోవడానికి వస్తారండి. ఆ తర్వాత మా పనుల గురించి మేము అడుక్కోవాల్సి వస్తుంది. ఈ సీఎం అలా కాదండి, జిల్లాల వారీగా పర్యటించి ప్రజల సమస్యలన్నీ తీరుస్తున్నారు. He's the best CM.
Very good, I love you.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? దొంగ సచ్చినోడా.
బాగా అయిందా? ఓవర్ యాక్షన్ చేస్తే ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ కాల్ చేయి.
ఓకే అంటది అనుకున్నా. హలో,
ఏంటో పెట్టేశావు?
ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు.
గవర్నమెంట్ సొమ్మే కదా తేరగా వచ్చిందని ఓ దొబ్బి తినే బదులు బాగా చదువుకు చేస్తే నా కొడుకు సీఎం అయ్యాడు కదా, మీ అందరికీ మంచి ఉద్యోగాలు ఇస్తాడు, హాయిగా ఉండొచ్చుగా.
Actually English coming.
ఓరి నీ బొంద, నువ్వు మాట్లాడేది ఇంగ్లీష్ అంటరా?
నాకు ఎందుకు రాదు ఇంగ్లీషు?
రేయ్, నీకు నిజంగా ఇంగ్లీష్ వస్తే అమ్మ వంటింట్లో ఉందని ఇంగ్లీష్లో చెప్పు.
ఏది అక్కడ లేదు కదా, ఇక్కడే ఉంది.
నీ వెతకరాలాపి ఇంగ్లీష్ నేర్చుకో, పిఏగా పెట్టుకుంటాను.
తెలుగుదేశంలో ఇంగ్లీష్ ఎందుకో? జనగణ.
ఆడు తింట మానేస్తాడు.
రేపు శోభనం కదిలి వాడొస్తే ఏం చేస్తాడు?